సాయంత్రం దీపాలు పెట్టే సమయానికి అవి చేయవచ్చు, ఇవి చేయకూడదు అని ఇలా అనేక సూచనలు చెబుతుంటారు మన పెద్దలు. సాయంత్రం వేళ ఆచరించాల్సిన అనేక నియమాలను ధర్మశాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. దీపాలు పెట్టే వేళ ఇంటికి ముందు తలుపులు తెరిచి ఉంచాలి, వెనుక తలుపులు మూసివేయాలి. దీపాలు పెట్టాక గోళ్లు కత్తిరించకూడదని, ఏడవకూడదని, తల దువ్వకూడదని, సంధ్యా సమయం లోపలే ఇంటిని శుభ్రం చేసుకోవాలి అని ఇలా అనేకం చెబుతూ ఉంటారు. అయితే ఇవన్నీ ఎందుకు చెబుతారు అనేది చాలామందికి తెలియదు. వీటన్నింటికీ కూడా ఒక ముఖ్యమైన కారణం ఉంది. సాయంత్రం వేళ జ్యేష్ఠాదేవి వెనుక ద్వారం నుంచి, లక్ష్మీదేవి ముందు ద్వారం నుంచి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అందుకని సంధ్యా సమయంలోపు వెనుక తలుపులను క్లోజ్ చేసి ముందు తలుపులను తెరిచి ఉంచాలి. దాని వలన జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాకపోగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తారు అంటేనే ఇంటిని శుభ్రంగా ఉంచి మనం కూడా శుభ్రంగా తయారై నీటుగా ఉండి వాళ్ళు వచ్చే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటిది మన జీవితాలలో వెలుగును నింపడానికి ఆ lakshmi తల్లి వచ్చే సమయానికి మనం ఇంటిని శుభ్రపరచుకుని మనం కూడా శుభ్రంగా ఉండి ఆ తల్లిని ఆహ్వానిస్తే వచ్చి మన ఇంట్లో కొలువై ఉంటుంది. అంతేకాని లక్ష్మీదేవి వచ్చే సమయంలో గోళ్ళు కత్తిరించడం, తల దువ్వడం, ఏడవడం ఇవన్నీ చేయకూడదని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.